హలో నమస్తే, welcome back to my channel. So hi friends, fish fry విధానం చూద్దాం ఇప్పుడు. సో ముందుగా మార్కెట్కి వెళ్ళి ఫిష్ మంచిగా నీట్గా క్లీన్ చేసుకొని ఫిష్ పీసెస్ పీసెస్గా తీసుకొచ్చి, సో ఇంటి దగ్గర వచ్చి ఆ ముక్కకి మసాలాలు వేయాలి. సో గరం మసాలా, కారము, తగినంత సాల్ట్, కార్న్ఫ్లవర్ వేసి బాగా కలిపి ఒక అరగంట పక్కన పెట్టాలి. ఫ్రెండ్స్, మీలో చాలామంది చేస్తున్న పని ఏంటంటే ఈ వీడియోని చూస్తున్నారు, లైక్ చేయట్లేదు. సో వీడియోకి లైక్ చేయండి, ఫాలో కూడా చేయట్లేదు, ఫాలో కొట్టుకోండి. సో బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది ఫస్ట్ టైం. సో అరగంట అయితే ఫస్ట్ అయితే వీటిని ఒక అరగంట పక్కన పెడదాము. సో ఫ్రెండ్స్, మీలో చాలామంది ఏంటి అంటే వేరే వేరే యాప్లలో సో లింకులు చేయడం వల్ల ఎలానో ఇన్వెస్ట్ పెడుతున్నాడు, యాప్లలో ఇన్వెస్ట్ పెట్టి మోసపోతున్నారు, లాస్ అవుతున్నారు చాలామంది. సో అలా కాకండి, చాలా చాలా మట్టుకు ఫేక్ యాప్స్ ఉన్నాయి. సో అన్నిటిని నమ్మకండి. సో మనం విన్నదాన్ని చూసిన దాన్ని కొందరికి షేర్ చేస్తూ ఉంటాం. ఎలా అంటే మనం చూడం, జస్ట్ వింటాము, దానివల్ల వేరే వాళ్ళకి షేర్ చేస్తాం. అలా కాకుండా మనం విని చూసి అనుభవిస్తే సో ఆ యాప్ ఏందో మనకు అర్థమవుతుంది. సో అలానే జెన్యూన్గా ఒక యాప్ ఉంది, తీన్పత్తి అని. సో మీకు నచ్చితే నా డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోండి. <clears throat> చాలా జెన్యూన్గా ఉంది యాప్, ఎలాంటి ఏం ప్రాబ్లమ్స్ లేవు. సో మీ నాలెడ్జ్, మీ మైండ్ సెట్ మీద ఉంటుంది గేమ్. సో బెట్టింగ్ చేసుకోవచ్చు, ఆడుకోవచ్చు, డెఫినెట్లీగా విన్ అయ్యే ఛాయిస్ ఉంటాయి. సో తప్పకుండా డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోండి. అర్థమైన యాప్లలో లాస్ అయ్యేదానికంటే దీంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి. సో మీకు నచ్చితే కంటిన్యూ అయ్యండి. ఒక అరగంట తర్వాత తీసి ఒక కడాయి పెట్టి కడాయిలో ఆయిల్ పోసి సో ఒక్కొక్కటి విడివిడిగా ఫ్రై చేసుకుంటే సో ఎంతో చక్కనైన ఫిష్ ఫ్రై రెడీ.